అవమానాలు చెందిన ఆయన గొప్పదైన చదువు చదివినప్పుడు కూడా ఈ దేశ ప్రయోజనం కోసం ఆ రోజు పోరాడిండు కాబట్టి ఆయనను కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో కూడా ఓడించింది ఒకసారి పార్లమెంటుకు పెడితే, అయినప్పటికీ కూడా దాన్ని కలత చెందకుండా ఆయన ఈ దేశ ప్రజల కోసం పోరాడిండు కాబట్టి ఈరోజు మనం అందరం కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ లో అడుగు జాడలు నడవాల్సిన అవసరం ఉంది. ఈ దేశంలో కూడా ఎన్ని కులాలు ఎన్ని మతాలు ఉన్నప్పటికీ కూడా అందరికీ ఒక స్ఫూర్తి స్ఫూర్తివంతమైన నాయకుడు బాబాసాహెబ్ అంబేద్కర్ కాబట్టి ఈ రోజు చాలా మంది అతి చిన్న చిన్న ఉద్యోగాలు చేసిన వ్యక్తులు కూడా ఈ రోజు అనేక కులాధిపత్యాల అణిచివేత నుంచి పోరాటం సాగించి వాళ్ళు ఒక నాయకులుగా ఎదిగారంటే దానికి బాబాసాహెబ్ అంబేద్కర్ ను మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి భవిష్యత్తులో కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఈ రోజు చిల్డ్రన్ పార్క్ లోపల ఉన్నది కాబట్టి ఇది మనకందరికీ అవమానం. కాబట్టి ఇక్కడున్న ప్రజాప్రతినిధులు, ఇక్కడున్న ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి కానీ, గత ఎమ్మెల్యేలు, ఈ రోజు ఉన్న కాంగ్రెస్ పార్టీ కానీ, భారతీయ జనతా పార్టీ నాయకులు అందరం కలిసికట్టుగా ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని అతి ఏదైతే ఒక సామాజికానికి చెందిన వ్యక్తిగా, ఒక ఎస్సీ దళిత నాయకుడు కాకుండా ఈ రోజు సమాజంలో ఉన్న అన్ని కులాలకు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ నాయకుడు కాబట్టి అతను కూడా పబ్లిక్ ప్లేస్ లో పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ మనం అందరం కూడా ఏదైతే నూట జయంతి నాడే కాకుండా ఆయన జీవితంలో ఎన్నైతే అవమానాలు పొందిరో వాటిని అన్ని స్మరణించుకుని మనం ముందరుకోవాల్సిన అవసరం ఉందని కోరుతున్నాం. జై భీమ్.